రాముడు రిచ్ గా ఉంటాడు, కృష్ణుడు రిచ్ గా ఉంటాడు. రెండు వేల సంవత్సరాలైంది, సేమ్ ఒకే గుడ్డ, ఒక టవల్ గుడ్డ, పైన చున్ని, ఫుల్ ఫన్నీ, పైన చున్ని, ఫుల్ ఫన్నీ. ఇలాగా ఏందో ఆ రెండు చెక్కలకి సున్ని ఎందుకు? ఇలాగా సున్ని ఎవరు వేసుకుంటారా? మగోళ్ళ ఆడోళ్ళ? మరి ఎవరెత్తా? రెండు కాదేమో మన తెలదు, రెండు కాదేమో మన తెలదు.
రాముడు లంకను గెలిచాడు రావణాసురుని చంపి.
సుగ్రీవుడు సుగ్రీవుడు ఒక వానర సైన్యం లేకపోతే లంకలో గడ్డి పర్ర కూడా పీకలేడు రాముడు. మరోసారి చెప్తున్నా, వానర సైన్యం లేకపోతే లంకలో గడ్డి పర్ర కూడా పీకలేడు రాముడు. సుగ్రీవుడి పిల్లాన్ని వాలెత్తుకుపోడు, రాముడి పిల్లాన్ని రావణాసురుడు ఎత్తుకుపోడు. పిల్లలు పోగొట్టుకున్న భర్తలిద్దరు ఒకటయ్యి ఒక ఒప్పందానికి వచ్చారు. నా పిల్లని కాపాడడానికి నువ్వు సాయం చేయి, నీ పిల్లని కాపాడడానికి నేను సాయం చేస్తాను. డీల్ ఓకే అయింది. ఇచ్చిన మాట ప్రకారంగానే దొంగ కోళ్ళు అట్టుకునే వాళ్ళగా దొంగ కోళ్ళు అట్టుకునే వాళ్ళ దొంగ చోట నుంచి వాలిని చంపేశాడు. ఎలాగైతేనే కింద మీద పడి మొత్తం మీద వాలిని చంపేసి సుగ్రీవుడి పిల్లని రక్షించాడు. నెక్స్ట్ ఏంటి అంటే రాముడి పిల్లని కాపాడాలి. ఇక్కడ నవ్వుకోవాల్సిన విషయం ఏంటంటే సీతను కాపాడాలన్న సంగతి మర్చిపోయి సుగ్రీవుడు తన వదినతోటి తన భార్యతోటి సుఖానుభవాలు అనిపిస్తున్నాడంట. స్క్రీన్ మీద పెట్టని చూసుకోండి మొత్తం కూడా రెఫరెన్స్.